హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే Capsicum Rice అయితే చూపించబోతున్నాను. పిల్లల లంచ్ బాక్సులకి, ఆఫీస్కి వెళ్లే పెద్దవాళ్ళకి, అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కర్రీ చేసే టైం లేనప్పుడు కూడా ఈ రైస్ ని చేసి పెట్టారంటే హ్యాపీగా తింటారు, చాలా బాగుంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ రైస్ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా. ముందుగా 2 క్యాప్సికమ్ తీసుకొని ఇలా పొడుగుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ ని కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. టమాటా అనేది ఆప్షనల్ అనమాట, నేను వేస్తున్నాను, వేస్తే బాగుంటుంది. ఒక టమాటా తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, మిగతావి చేసుకుంటూ చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర బాగా చిటపట్లాడాలి. ఆ తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు అయితే వేసుకుంటున్నాను. కొంచెం లైట్ గా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసుకుందాము. ఒకసారి అన్ని బాగా కలుపుకోవాలి. ఇలా నేనైతే మీడియం ఫ్లేమ్ లోనే వీటిని చేస్తున్నాను ఇదంతా కూడా. ఇప్పుడు హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే క్యాప్సికమ్ త్వరగా మెత్తబడుతుంది, అందువల్ల సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేసేసిన తర్వాత అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని టమాటా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటా అయితే ఇలా మగ్గిపోయింది. అలాగే క్యాప్సికమ్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. అంటే ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు క్యాప్సికమ్ అనేది. ఇప్పుడు పావు టీ స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, ఒక స్పూను గరం మసాలా. నేను 2 కప్స్ రైస్ కి మాత్రమే చూపిస్తున్నాను అనమాట ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, 2 కప్పుల రైస్ అనమాట ఇది. ఉడికించి పెట్టుకున్న రైస్, చల్లారి పెట్టుకున్న రైస్ అనమాట ఇది. 2 కప్పులు ఉంటుందన్నమాట. ఈ రైస్ అంతటిని దీంట్లో వేసేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకుని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. అన్నం వేసిన తర్వాత ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్ లోనే చేయాలి. ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇప్పుడు మరొక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఒక half tea spoon pepper powder వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ లో ఒక 2-3 మినిట్స్ రైస్ అయితే ఉంచుకోవాలి. సాల్ట్, పెప్పర్ పౌడరు, కొత్తిమీర వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ కూడా అన్నానికి పట్టేసి తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ వెదర్ లో కూడా ఇలా చేసుకొని తినడం వల్ల కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా ఇలా చేసుకొని ఈవినింగ్ టైం చేసుకున్నా గానీ హ్యాపీగా తినేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇలా లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. నేను లంచ్ బాక్స్లో అయితే పెడుతున్నాను అనమాట. చూసారు కదా, అప్పటికప్పుడు చేసుకుని హ్యాపీగా తినగలిగే Capsicum Rice మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట ఈ రైస్ని. ఇలా చేసుకుని లంచ్ బాక్సులకి, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్స్కి ఎవరైనా ఈజీగా చేసుకుని తినగలిగే ఒక మంచి రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. దీనికి ఈ లంచ్ బాక్స్లో ఇలా పెరుగు కూడా పెట్టారనుకోండి, ఇంకా కర్రీతో పని లేదు, పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. లేకపోతే పెరుగుతో ఇష్టం లేని వాళ్ళు అలా తిన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట.
తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.